Devarakonda minority హాస్టల్లో తప్పిపోయిన విద్యార్థుల తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ వివరాలు తెలుసుకుందాం. మీ పేరు?
పేరు సయ్యద్ మస్తాన్ అండి.
ఎక్కడ ఉంటారు మీరు?
మాది జాన్పాడు విలేజ్, సూర్యాపేట డిస్టిక్.
ఎప్పుడు తప్పిపోయి
నిన్న మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్కూల్లోంచి వెళ్ళటం జరిగింది. అయితే మాకు ఇన్ఫర్మేషన్ పదకొండున్నరకి కాల్ చేసి చెప్పారు మాకు. అయితే మేము పోటాపోటీన రావడం జరిగింది. మేము సెర్చింగ్ చేయడం జరిగింది మా పిల్లలు ఎక్కడున్నారని. ఇప్పటిదాకా దాదాపు మిస్ అయ్యి కూడా ఇరవై నాలుగు గంటల పైన అవుతుంది. ఇప్పటిదాకా మా పిల్లల ఇన్ఫర్మేషన్ ఎక్కడ కూడా దొరకలేదు. దయచేసి మా పిల్లలు ఎక్కడున్నా కానీ మీడియా ద్వారా కానీ పెద్ద పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మేము విన్నపం చేసేది ఏంటంటే, మా పిల్లలు ఎక్కడున్నా కానీ సేఫ్గా మాకు దగ్గరలో ఉన్న పిఎస్లో కానీ లేకపోతే తెలిసిన వాట్సాప్ గ్రూప్లలో కానీ పంపించండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే స్కూలు సిబ్బంది ఏదో చెప్పిరని చెప్పి వారి నిర్లక్ష్యం కారణంగా వాళ్ళు మందలించిరని చెప్పి మా పిల్లల్ని ఇబ్బంది పెట్టిరని చెప్పి వాళ్ళు ఒక లెటర్ రాసి ఇక్కడ పెట్టి పెట్టిపోవడం జరిగింది. దాంట్లో వాళ్ళు మెన్షన్ కూడా చేసిరు, స్కూల్ సిబ్బంది మమ్మల్ని ఇబ్బంది పెట్టిరని చెప్పి అది రాసి ఆ పిల్లలకి తోటి విద్యార్థులు కూడా చెప్పి వాళ్ళు స్కూల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. వీళ్ళు ఎక్కడున్నా కానీ మీరందరూ కూడా దయచేసి, పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో, చాలా మంది వచ్చారు అడగడం జరిగింది. పోలీసు మిత్రులు కానీ లేకపోతే మీడియా మిత్రులు కానీ అందరూ కూడా మా పిల్లలు ఎక్కడున్నా దయచేసి మా పిల్లల్ని మళ్ళీ మాకు అప్పగింప ఏ విధంగా అయితే మేము ఒక భరోసాతోని గవర్నమెంట్ స్కూళ్ళు చదువు మంచిగా చదువు చెప్తుర్రు, మా పిల్లల భవిష్యత్తు మారుతుంది అని చెప్పి ఏ విధంగా అయితే మేము మా పిల్లల్ని అప్పచెప్పినాం అదే విధంగా మా పిల్లల్ని మాకు అప్పచెప్పాలని అందరికీ దయచేసి అందరికీ కోరుతున్నా సార్.
అబ్బాయి పేరు? ఇక్కడ ఈ హాస్టల్లో ఎన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నారు మీ అబ్బాయి?
మా అబ్బాయి సిక్స్త్ క్లాస్ దా ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే హాస్టల్లో ఉన్నారు సార్. ఇక్కడనే చదువుతున్నాడు. టెన్త్ వరకు కూడా ఇక్కడనే చదువుతా అని చెప్పి మాకు ఇంటి దగ్గర కూడా చెప్పి రావడం జరిగింది. ఇది ఒక్క సంవత్సరం కూడా టెన్త్ ఇక్కడనే చదువుతా, మైనార్టీలో నాది సెకండ్ లాంగ్వేజ్ ఉర్దూ తీసుకున్నా నేను, అదొకటి చదువుకొని వస్తా పాప అని చెప్పి వచ్చిండు. సరే, వీళ్ళ నిర్లక్ష్యం కారణంగా ఏదైనా జరిగి ఉంటే మా పిల్లలు బయటికి పోయేలా కానీ ఈ దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఇట్లాంటి రిమార్క్ ఒకసారి కూడా లేదు వాళ్ళలో. బయటికి రావటం, వెళ్ళిపోవటం స్కూల్ నుంచి ఇట్లాంటి రిమార్క్ ఎప్పుడు కూడా లేదు వాళ్ళ వాళ్ళ హిస్టరీలో కానీ. దయచేసి మా పిల్ల మా పిల్లగాడి పేరు తౌఫీక్ కుమార్. వాడు ఇప్పుడు ఫిఫ్త్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాయి వాడికి, టెన్త్ క్లాస్ ఇప్పుడు. దయచేసి మీరు అందరికీ కోరేది ఏంటంటే మా పిల్లలు ఎక్కడున్నా కానీ మాకు క్షేమంగా అప్పగించాలని అందరి సోదరులకి విన్నపం చేసుకుంటున్నాం.